The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట, నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను. మొదటి రాజులు ఆరో అధ్యాయం పన్నెండో వచనం. I will fulfill to you my promises. First Kings chapter six verses twelve.
రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, నాతో ఉన్నవాడా, ఇచ్చిన మాట తప్పని వాడా, స్థిరపరచువా.